Hi friends, welcome to our simple vibe channel. కాస్త మా ఇంట్లో పరిస్థితులు ఏం బాగోలేదు. అందరికీ ఒకరి తర్వాత ఒకరికి వైరల్ ఫీవర్స్ వచ్చేస్తున్నాయి. సో సో అప్డేట్ చిన్నవే అయినా రోజుకి ఒకటే ఇస్తాను. ప్లీజ్ కొన్నాళ్ళు ఎవరేమి అడగద్దు. ఇక స్టోరీలోకి వెళ్దాం. పెద్ద తుఫాన్ వచ్చే ముందు నిశ్శబ్దంలా ఉంది ఆద్య మీద చూపు రణధీర్కి. మహేశ్వరి గారు ఎంత మాట్లాడుతున్నా ఆద్య మీద నుంచి చూపు పక్కకి తిప్పలేదు రణధీర్. అది చూసిన ఆద్య కళ్ళలో భయం దాచుకుని వెనక్కి తిరగబోతుంటే ఇంతలో రణధీర్ మాట్లాడిన ఆ మాటలు వినగానే ఆద్య చేతులు వణికాయి. కళ్ళల్లో కోపం, భయం రెండూ కలిసిపోయాయి. ఆద్య రణధీర్ని కళ్ళతోనే చంపేసినట్టు చూసింది. ఎవరికి ఏం తెలియని నిన్నటి ఒక్క రాత్రి ఇప్పుడు నా చేతిలో ఉంది ఆద్య. ఆ అందమైన రాత్రి ఇదిగో ఇదిగో దీంట్లో సేవ్ అయ్యుంది అంటూ రణధీర్ తన పాకెట్లో ఉన్న పెన్ డ్రైవ్ని బయటికి తీసేసరికి రణధీర్ నందన్ లాంటి వైల్డ్ థింకర్ తనని అన్ని విధాలుగా లాక్ చేశాడు అని అర్థమైంది ఆమెకు. ఆద్య చెవిలో చిన్నగా చెప్పాడు అతడు తనకు మాత్రమే వినిపించేలా. నేను ఏం చెప్పను, మొత్తం నువ్వే చెప్పు, అది కూడా నాకు కావలసినట్టు అంటూ ఐవింక్ చేస్తూ విక్రాంత్ గారి ఎదురుగా సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకున్నాడు రణధీర్ నందన్. ఇంతలో మహేశ్వరి గారు, అదేంట్రా చెప్పమంటే వచ్చి ఇలా కూర్చున్నావు అని అడిగారు ఆవిడ. నేనెందుకు అక్క, నీ కూతురు ఉంది కదా, నీ కూతురు మనసులో ఏముంటే అదే చెప్తుంది. దానికి ఏది కావాలంటే అదే ఇప్పటి వరకు నేనే ఇచ్చాను కదా, ఇప్పుడు నేను కావాలనుకుంటే నేనే దానికి సొంతమవుతాను. అదంటే నాకు ఇష్టమే, దానికి కూడా నేనంటే ఇష్టం ఉన్నట్టు మీకు కూడా చెప్పాలి కదా, నాకు చెప్తే సరిపోదు కదా అక్క అని గారంగా అన్నాడు రణధీర్. మగాడివి నువ్వే ఇంతవరకు చెప్పలేదు, అది ఆడపిల్లరా ఎలా చెప్తుంది? ఇంతలో రణధీర్ లుక్స్ టీపాయ్ మీద ఉన్న ఫోటో ఫ్రేమ్ మీద పడ్డాయి. వాళ్ళ ముగ్గురు ఫ్యామిలీ ఫోటో కొంచెం ముందుకు బెండ్ అయ్యి దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు రణధీర్. ఈ ఫోటో ఫ్రేమ్ చాలా బాగుంది కదక్క, దీంట్లో ఏ ఒక్కరూ లేకపోయినా అది ఇన్కంప్లీటెడ్ కదా, అలా జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఇకపై నీ కూతురిది అక్క అంటున్న రణధీర్ మాటలు ఎందుకనో విక్రాంత్ గారికి నచ్చలేదు. రణధీర్ మాటలు కాస్త కూడా ఏదో తేడా జరుగుతుంది అని ఆయన మనసుకి అనిపిస్తున్న కళ్ళ ముందు ఉన్న నిజాన్ని దాటి బయటికి చూడలేకపోతున్నారు ఆయన. ఆద్య, నీ మనసులో ఉన్నది చెప్పు, మేము ఎవ్వరం ఏమీ అనుకోము. వాడు కూడా నీ ఇష్టాలకి విలువ ఇస్తాడు. వాడు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. వాడిని చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. నీ డెసిషన్ ఏదైనా సరే, వాడు బాధపడినా సరే నిన్ను మాత్రం అస్సలు ఫీల్ అవ్వనివ్వడు. అయినా ఇవన్నీ నీకెందుకు చెప్తున్నాను, ఎలాగో నీకు కూడా వాడంటే ఇష్టమని తెలుసు కదా. కానీ నీ నోటితో చెప్పావనుకో వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు, అలాగే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. చెప్పు ఆద్య, నీ నిర్ణయం ఏంటి అని మహేశ్వరి గారు అడుగుతుంటే, ఆద్య చూపు మాత్రం రణధీర్ వంకే ఉంది. అలా చెప్పడం కన్నా అతడు పట్టుకున్న ఫోటో ఫ్రేమ్ మీద మాత్రమే ఉంది. ఆద్య లుక్స్ లాక్ అయ్యాయి. అది రణధీర్ తనకి ఇచ్చిన అండే ఇండైరెక్ట్ వార్నింగ్ తనకే తెలుస్తుంది. మావయ్య ఎలా చెప్తే అలా ముహూర్తాలు పెట్టించండి అంటూ ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేక పరుగున తన రూమ్కి వెళ్ళిపోయింది ఆద్య. మహేశ్వరి గారు మాత్రం దాన్నే సిగ్గుపడుతుందేమో అని అపోహలో ఉండిపోయిన ఆవిడ ఆ విషయాన్ని అక్కడితో వదిలేస్తూ, నీకు కాఫీ తేనా రణధీర్ అని అడిగారు మహేశ్వరి గారు. లేదక్క, ఇంకొకసారి దానితో మాట్లాడి వచ్చేస్తాను సరేనా అని అన్నాడు రణధీర్. నాకు కూడా ఎలానో క్లారిటీ కావాలి కదా, అది నిజంగా పెళ్ళికి ఒప్పుకుందని దాని విషయంలో చాయిస్ అనేది అస్సలు ఉండకూడదు. మనమేదో అడిగాం కదా అని అస్సలు కాస్త కూడా బలవంతం అనేది ఉండకూడదు. ఇప్పుడు జరిగేది మొత్తం అంతా దాని ఇష్ట ప్రకారమే జరగాలి అని అన్నాడు రణధీర్. రెండు మూడు అడుగులు వేసిన తర్వాత ఆగి, ఏం బావా ఇష్టమేనా నీకు నీ కూతురితో నా పెళ్ళి అంటూ సైడ్ స్మైల్తో అడిగాడు రణధీర్. ఉంది కాబట్టే కదరా సైలెంట్గా ఉన్నది నేను. మీరు మీరు ఒకటి, నేను ఇంకొకటా? మీ అక్క హోమ్ మినిస్టర్ కాదంటే ఇక నన్ను బతకనిస్తుందా ఏంటి? కానివ్వండి, అంతా మీ ఇష్టమే. కానీ నా కోరిక ఒకటే, నా కన్ కూతురు కంట్లో కన్నీరు రాకూడదు, అలా జాగ్రత్తగా చూసుకో, అది మాత్రమే చాలు. అంతకుమించి నాకు వచ్చిన ఇబ్బంది కూడా ఇంకేం లేదు అన్నారు విక్రాంత్ గారు. నిజంగానే ఆద్యకి రణధీర్ తనంటే ఇష్టమేమో అనుకుంటూ ఓపెన్లో ఉన్న డోర్కి లోపలికి వెళ్ళిపోయిన రణధీర్ డోర్ క్లోజ్ చేశాడు. బెడ్పై పడుకున్న పిల్లోలా తలదూర్చేసి ఏడుస్తుంటే ఆమె భుజాలు ఎగిరి పడుతున్నాయి. పడక మీద పడతి మరింత ఆమె అందంతో కవ్విస్తుంది. ఆద్య అతనికి తెలియకుండానే బ్లౌజ్ కుచ్చులకి ఉన్న గ్యాప్లో ఆమె తెల్లని మేని శరీరం మరింత టెంప్టింగ్గా రణధీర్ కళ్ళకి కనిపించింది. హఠాత్తుగా ఆమె వీపు మీద తన చేతిని పోనించాడు. అది కాస్త పాకుతూ ఆమె బ్లౌజ్ లోపల హ్యాండ్ పెట్టేసరికి ఉలిక్కిపడి లేచింది. కంగారుగా రణధీర్ని చూస్తూ లేచి కూర్చుని అతని హ్యాండ్ని విసిరికొట్టింది ఆద్య. తన్ని ఏ హ్యాండ్తో అయితే విసిరికొట్టిందో అదే హ్యాండ్ని పట్టి ఫోర్స్గా తన దగ్గరికి తెచ్చుకున్న రణధీర్ కోపానికి ఆమె బిగబెట్టిన పెదవుల్ని అందుకున్నాడు. అతని చేతిలో చేప పిల్లల గిలగిల కొట్టుకున్న యూజ్ లేకుండా పోయింది. జాలరి వలలో చిక్కుకున్నట్టు ఆమె ఆ పరిస్థితి నుంచి ఎటూ తప్పించుకోవడానికి కూడా లేకుండా పోయింది. ఆమె పరువాలు అతని చేతిలో బందీ అవుతుంటే అతని మగసిరి ఆమె పొందు కోరుకుంటుంది. ఆమె పైటని తప్పిస్తుంటే ఆమె కళ్ళలో కన్నీళ్లు కారిపోతున్నాయి. మావయ్య ప్లీజ్ అంటూ ఆద్య తన కళ్ళల్లో ఉన్న భయాన్ని ఆపలేకపోయింది. గుడ్, ఇలానే ఇలానే నీ కళ్ళల్లో నా మీద ఉన్న భయాన్ని మెయింటైన్ చేయి ఎవ్రీ టైం, మెయిన్లీ నేను నీ దగ్గర ఉన్నంత వరకు.
ఎందుకంటే నీ కళ్ళల్లో నా మీద ఉన్న భయం పోయిన రోజు నేను నిన్నేం చేయను అంటూ గ్యాప్ ఇచ్చి, ఏం చేస్తానో నీకు తెలుసు కదా, పనిమాల చెప్పాలా ఏంటి, అన్నీ అర్థం చేసుకుంటావు. You so good ఆద్య అన్నాడు రణధీర్. అండ్ నాకు ఇక్కడ ఎవరు చచ్చినా బ్రతికినా I don't care, so be careful. నాలాంటి మైండ్ సెట్ ఉన్నవాడిని ఎప్పటికీ నమ్మకు నువ్వు. బట్ నువ్వు చచ్చినట్టు నా మాటలను నమ్మాలి, నమ్మి తీరాలి. నీకు వేరే ఆప్షన్ నేను ఇవ్వలేదు. లేకపోతే నా మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే తెలీదు. అసలే నేను మెంటల్ నా కొడుకుని, తెగిస్తాను, చెప్పేస్తాను నువ్వు అని ఎగురు. నీ బాబు తలకయ్య నీ కాళ్ళ దగ్గర పెడతాను తీసుకొచ్చి. ఆ తర్వాత నువ్వు నేను నా తార సితార బాగుంది కదా దానినేం అంటూ రణధీర్ ఆమె బుగ్గల మీద లీక్ చేస్తూ ఆమె లిప్స్కి పెక్కిచ్చిన అతను ఆమె హెయిర్ని గట్టిగా పట్టుకుంటూ, నిన్ను టచ్ చేసిన రైట్ అండ్ నిన్ను ఎలాగైనా చేసే right, at last but not least నిన్ను చంపేసే రైట్ కూడా నాకే ఉంది, ఓన్లీ మీ. నీకు ఇష్టమైన కష్టమైన నన్ను దాటి ఇంకొక వ్యక్తి దాకా నీ అడుగులు చేరాలంటే ఆలోచించాలి నువ్వు. పొరపాటున నేను కాకుండా ఇంకెవరైనా నిన్ను ముట్టుకుంటే, లేక నువ్వే ముట్టుకున్నా, లేదా ఎవరి నోటి నుంచైనా నీ పేరు వచ్చినా నాకు నచ్చదు. అసలు నీ లైఫ్లో నేను తప్ప ఎవరు ఉండడానికి వీలు లేదు. అసలు నీ నోటి నుంచి నా పేరు తప్ప వేరే వాళ్ళ పేరు నీ నోటి నుంచి వినాలి అని నేను అనుకోవడం లేదు. అర్థమైందా? Because you are my property, your interest are not me, I don't care. But నువ్వు చచ్చినా బ్రతికినా నాతోనే. సే ఎస్ are not అంటూ ఆద్య ఎదురుగా మోకాల మీద కూర్చుంటూ అడిగాడు రణధీర్ నందన్. అత అతని కళ్ళకి రణధీర్ తనకు సైకోలా కనిపిస్తుంటే అవును అన్నట్టు కంగారుగా తల ఊపింది ఆద్య. ఆన్సర్ చెప్పకుండా తల ఊపేస్తుంటే చిరాకు వచ్చిన రణధీర్ వెంటనే ఆమె హెయిర్ని మళ్ళీ గట్టిగా పట్టు బిగిస్తుంటే, ప్లీజ్ మావయ్య నొప్పిగా ఉంది, వదులు నన్ను, నిన్ను తప్ప ఇంకెవ్వరు నేను చూడను, అసలు ముట్టుకోను, అసలు ఆ ఆలోచన రానివ్వను అంటూ నొప్పికి తట్టుకోలేక కళ్ళు మూతలు పడుతుంటే అంది ఆద్య భయంతో రణధీర్తో. నా కోసం ఇలా పెయిన్ నువ్వు బేర్ చేస్తుంటే నాకు చాలా చాలా బాగుందే అలా అంటున్న రణధీర్ని నొప్పిని భరించలేక ఆద్య బేలగా ఏడుస్తూ చూస్తుంది అతన్ని. క్షణం ఆద్యని వదిలేసిన వాడు కిందికి వెళ్ళాడు. ఫుడ్ తినకుండా నీరసంగా ఉన్న ఆద్య ముందు ప్లేట్ పట్టుకుని ఉన్నాడు రణధీర్. మళ్ళీ తన మీద పడ్డ నిందని నీడని చూసింది. ఎందుకో ఈసారి ముందు ఉన్నంత భయం వేయలేదు ఆమెకి. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి కాస్త హెల్త్ సెట్ అయ్యేదాకా డైలీ వన్ అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఇంటి నుంచి హాస్పిటల్కి, హాస్పిటల్ నుంచి ఇంటికి తిరగాలంటే చాలా ప్రెషర్ పడుతుంది. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అప్డేట్ రానప్పుడు ప్లీజ్ ఎవరూ ఫీల్ అవ్వద్దు. And thank you watching for this video.